హల్లెలూయా.
ప్రభు పేరిట అందరికీ నిండు మనసుతో నా హృదయపూర్వకమైన వందనాలు, అందరికీ వందనాలు, స్తోత్రాలు. దేవుడు మనల్ని ప్రేమించి గత కాలమంతా కాపాడి మరి తన రెక్కల నీడలో ప్రభు మనల్ని దాచుకుంటూ కంచె వేసి కాపాడుతూ జరిగిన గుడారాల పండుగలన్నింటినీ దేవుడు ఆశీర్వాదకరంగా జరిగించారు. మరి దేవుడు ఈ సంవత్సరం మనల్ని ప్రేమించి మన హోసన్నా మినిస్ట్రీస్కి ఒక సొంత స్థలాన్ని దేవుడు దయచేసి ఈ దయాక్షేత్రములో దేవుడు మనకిచ్చిన ఈ దయాక్షేత్రములో మొట్టమొదటి గుడారాల పండుగ, నలభై ఎనిమిదవ గుడారాల పండుగ, ఈ దయాక్షేత్రంలో మొట్టమొదటి గుడారాల పండుగలు జరుపుకోవడానికి ఉచితమైన కృపను దేవుడు దయచేశారు. అందును బట్టి మనం ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
హల్లెలూయా.
మరికొద్దిసేపట్లో మనం గుడారాల పండుగని ప్రార్థనతో ప్రారంభించుకోబోతున్నాం. దయచేసి అందరూ లేచి నిలబడి కొద్దిసేపు మనం ప్రభుని స్తుతిద్దాం. ఎక్కడ వాళ్ళు అక్కడ లేచి నిలబడి మరి కొద్దిసేపట్లో గుడారాల పండుగను మనం ప్రారంభించుకోబోతున్నాం. లేచి ఆకాశ వైపు రెండు చేతులెత్తి దేవుడు చేసిన మేలులన్నిటినీ తలంచి కృతజ్ఞతాపూర్వకంగా గత సంవత్సరాలన్నింటిలోనూ గుడారాల పండుగ జరిగినప్పటికీ మనకెక్కడ ఒక అడుగు స్థలం కూడా లేదు. కానీ దేవుడు ప్రేమించి మన ప్రార్థన ఆలకించి ఆశ్చర్యకరమైన తన సహాయాన్ని ప్రభు మనకు అందించి హోసన్నా మినిస్ట్రీస్కి దేవుడు ఒక సొంత స్థలాన్ని ఇచ్చారు. మరి మనం సొంత స్థలంలో మన ఈ గుడారాల పండుగను జరుపుకోవడానికి దేవుడు మార్గాలు సరళం చేశారు. అందరు బట్టి మనం అందరూ కృతజ్ఞతాపూర్వకంగా కొద్దిసేపు రెండు చేతులు యేసు వైపు చాపి కృతజ్ఞతాపూర్వకంగా అందరూ మనసారా స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు గుండె లోతులో నుండి, గుండె లోతులో నుండి ఏమిచ్చి నీ రుణాన్ని తీర్చగలము ప్రభువా, మీ కార్యాలన్నిటి కొరకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం.
హల్లెలూయా.
చెప్పండి, మనస్ఫూర్తిగా చెప్పండి, చెప్పండి, చెప్పండి. కృతజ్ఞతా హృదయముతో యేసయ్యా స్తోత్రములు, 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 స్తోత్రములు అని చెప్పి మనస్ఫూర్తిగా మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. అందరూ స్వరమెత్తి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
స్తోత్రములు యేసయ్యా, స్తోత్రములు యేసయ్యా, స్తోత్రములు యేసయ్యా. మీరు ఇచ్చిన ప్రభువా ఈ శ్రేష్టమైన స్థలమును బట్టి మీకు స్తోత్రం అని చెప్పండి. దేవా, మీరు ఇచ్చిన దయాక్షేత్రమును బట్టి స్తోత్రం, మీరు ఇచ్చిన దయాక్షేత్రమును బట్టి చెప్పండి. నోరు తెరిచి యేసయ్యా, ఈ దయాక్షేత్రమును బట్టి స్తోత్రాలయ్యా, ఈ దయాక్షేత్రమును బట్టి మీకు వందనాలు, వందనాలు, వందనాలు అని చెప్పండి మనస్ఫూర్తిగా.
హల్లెలూయా, హల్లెలూయా. కృతజ్ఞత లేని వారి బ్రతుకు అంధకారం అవుతుందని వాక్యం చెప్తుంది. దేవుడు మనకు చేసిన ఈ మేలులన్నిటిని తలంచి మనస్ఫూర్తిగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. మనసారా స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు యేసయ్యా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. దేవా మీకే వందనాలు, వందనాలు అని చెప్పండి, చెప్పండి మనస్ఫూర్తిగా. మన స్తుతిస్తుండగానే దేవుడు మహిమగా ఈ గుడారాల పండుగలోనికి దిగి రాబోతున్నారు.